అక్షరమే ఆయుధంగా ఎంచుకున్న AlishettyPrabhakar ఒక అక్షర యోధుని గాథ. కష్టాలను కలంగా మార్చిన కవి AlishettyPrabhakar. పెన్సిల్ చేతిలో ఉన్నప్పుడు బొమ్మలు, పెన్ను పట్టినప్పుడు ప్రజల కోసం అక్షరాల తుపాకీ. పాలకులను ప్రశ్నించే ధైర్యం, అన్యాయంపై ఎత్తెత్తిన గొంతు, నిజాన్ని బరితెగించి చెప్పే శైలిలో ఆయనకు సాటివారు అరుదే. పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి పన్నెండున జగిత్యాలలో జన్మించిన ప్రభాకర్ తండ్రి మృతి తర్వాత కుటుంబ బాధ్యతలు భుజాలపై వేసుకుని జీవన పోరాటం మొదలుపెట్టాడు. పూర్ణిమా స్టూడియో, శిల్పి స్టూడియోలను నడుపుతూ కళను, కళాకారులను ప్రోత్సహించాడు. జగిత్యాల ఉద్యమ వాతావరణం ప్రభావంతో విప్లవ కవిత్వం వైపు అడుగులు వేశాడు. తర్వాత హైదరాబాద్ వచ్చాక చిత్రలేఖ స్టూడియోని సాహిత్యపు సంధ్యల అడ్డాగా మార్చాడు. చిన్న పదాల్లో పెద్ద వాక్యం చెప్పే శైలి అలిశెట్టిదే. ఇరవై తొమ్మిది రోజుల విరహాన్ని భరిస్తే ఒకే ఒక్క రోజు జీతం జవరాలితో జలసాలు. ఈ ఒక్క పంక్తితోనే మధ్యతరగతి వేదనను, ఉద్యోగ జీవితం మూలాన్ని పట్టుకొట్టేశాడు. తన కష్టాల గురించి మాత్రం ఎప్పుడూ ఎవ్వరితోనూ పంచుకోలేదు. డబ్బుల్లేక ఇల్లు గడవలేక చాలా బాధలు పడ్డాడు. ఆ అనుభవాలే ఆయన కవిత్వానికి పెనుమూలమయ్యాయి. రాజకీయాల పతనం, ప్రభుత్వాల మాయ, ప్రజల నిస్సహాయత అన్నింటినీ గోచరిస్తూ ఆయన వ్రాసిన వాక్యాలు కాలాన్ని దాటి నిలిచిపోయాయి. పాత ప్రభుత్వాలతో చితికిపోయిన ప్రజలు కొత్త ప్రభుత్వాలతో చితికిపోకుంటే చాలు. ఐదేళ్లకోసారి అసెంబ్లీలో మొసళ్లు, పార్లమెంటులోకి తిమింగలాలు ప్రవేశించడం పెద్ద విశేషం కాదు. జనమే ఓట్ల జలాశయాలై వాటిని బతికించడం విషాదం. అలిశెట్టి భాష సరళమైన, సందేశం తీవ్రమైంది. పండిత భాష లేకుండా సంస్కృత పదాలు తప్పించుకుని నిత్య జీవితంలో వినబడే మాటలతో రచనలు సాగించాడు. చదువు పొలంలో ఎంత దున్నితే నిరుద్యోగం పంట అంత అధికమవుతుంది అనేది అతని పుస్తకాల వైపు చూపించాల్సిన అక్షర వాస్తవం. ఎర్రపావురాలు, మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, ఎన్నికల ఎండమావి ఇవన్నీ ప్రజల గుండెలను తాకిన రచనలు. సిటీ లైఫ్పై ఆయన రాసినవి నేటికీ సరిగ్గా వర్తిస్తాయి. పేరు వచ్చిన తర్వాత ప్రభుత్వాలకు దగ్గరయ్యే రచయితల మధ్యలో ఆయన ఒక వేరియేటి. అవార్డుల కోసం తాపత్రయపడలేదు. గౌరవాల కోసం పోరాడలేదు. కవిత్వం అంటే ప్రజల పక్షం అనేది ఆయన నమ్మకం. అర్భకుడైన కవి ఒకడు అవార్డులు, సన్మానాల కోసం దేబిరించడం తప్ప నగరంలో నేడు అవాంఛనీయ సంఘటనలేవీ జరగలేదు అని రాసినప్పుడు ఆయన వ్యక్తిత్వం ఎంత నిజాయితీతో నిండినదో తెలుస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది పడుతూ టీబీతో పోరాడినా, ఆరోగ్యం క్షీణించినా ఆయన అక్షరయుద్ధం ఆగలేదు. సినిమా రంగం పిలిచినా అక్షరాన్ని అమ్మలేదు.
నాలుగు గ్లాసులు కలిసి ఒక సీసాను చెరబట్టగా లేనిది రెండు బూతు పాటలు పెట్టి ఒక్క తెలుగు సినిమాను తెరబట్టలేరా అంటూ సినీ వ్యవస్థను కూడా నిలదీశాడు. వేశ్యల వ్యధలపై కూడా కవిత్వంగా గొంతెత్తి సమాజాన్ని ప్రశ్నించాడు. తను శవమై ఒకరి వశమై అంటూ. జనవరి పంతొమ్మిది వందల తొంభై మూడు పన్నెండున ఈ అక్షర యోధుడు కన్నుమూశాడు. జన్మించిన రోజే మరణించాడన్న విషయం విడ్డూరంగా అనిపించినా ఆయన లేఖన జీవితం మాత్రం నేటికీ జీవిస్తూ ఉంది. జయంతి, వర్ధంతి ఒకే రోజు, ఇది చరిత్రలో అరుదైన సంఘటన. తెలంగాణలో పుట్టినందున, పుట్టిన కులం కారణంగా కావచ్చు, డిజర్వ్డ్ గుర్తింపు అతనికి లభించలేదు. తెలంగాణ రాష్ట్రం అయిన ఈ రోజుల్లో అయినా అలిశెట్టి జయంతి, వర్ధంతులను అధికారంగా జరిపితే అది ఆయనకు చేయగలిగిన లఘు నివాళి. ఎందుకంటే అలిశెట్టి రాసినట్టే ఆయన మరణం చివరి చరణం కాదు. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.